శాస్త్రంలో మా గురువులు చెప్పింది ఏంటంటే శుద్ధ ప్రాచి ఈశ ప్రాచి గురించి చెప్పారు, ఆగ్నేయ ప్రాచి గురించి చెప్పలా. కానీ నా రీసెర్చ్ ఆగ్నేయ ప్రాచి ఎందుకు కట్టుకోకూడదు, అలా కట్టుకున్న వాళ్ళు ఎవరుండారు, ఎవరు చెడిపోయినారు అనే దాని మీద రీసెర్చ్ చేసి ఇలా మంచి మంచి పాయింట్లని తెలుసుకోవడం జరిగింది. మీరు ఒకసారి రీసెర్చ్ చేయండి, తెలుసుకోండి. ఒక ఇల్లు నిర్మాణం చేసేటప్పుడు గుడ్డిగా ఒక పండితుని నమ్మి ఇది మంచిది అది మంచిది అనేది కాదండి. కట్టిన తర్వాత చాలా జరుగుతుంటాయి అవాంతరాలు. ఆ తర్వాత అది వేరే మీ తలరాత అలా ఉంది అది ఇది చెప్తా ఉంటారు. అది కాదండి. ఫస్ట్ మీకు ఏ దిక్కు కలిసి వస్తుంది. ఒక ఇంటికి పెద్ద అనుకోండి, ఆ అతని ద్వారానే ఇల్లు మొత్తం గడవాలి. అతనికి మెయిన్గా చూసుకోవాలి. వాళ్ళ పిల్లలకి వేరేది ఉండొచ్చు, నో ప్రాబ్లం. అతనికి అతని ద్వారానే ఆ ఇంట్లో వాళ్ళకందరికీ భుక్తి లభిస్తుంది. ఏదైనా కావచ్చు, వాళ్ళ అవసరాలకి కావాల్సిన డబ్బు కావచ్చు, ఏదైనా కావచ్చు, ఆ ఇంటికి గృహ పెద్ద అయితే ఎవరుండో అతని ద్వారా జరుగుతుంది. కాబట్టి ఆ ఇంటిని నడిపించే వ్యక్తి అతను కాబట్టి అతనికి కరెక్ట్గా చూసుకోవాలండి. అతను బాగుంటే అంతా బాగుండాలి. తల్లి వేరు బాగుంటే ఇంకంతా బాగుంటుంది, చెట్టు అంతా బాగుంటుందండి. అదేవిధంగా అతను బాగుండాలి మెయిన్గా. అంతేగాని ఇంట్లో చిన్న చిన్న పిల్లలకి ఇలా కలిసి రాదంటే అది వాళ్ళు కలిసి రాదు. వాళ్ళు పెద్ద అయిన తర్వాత వాళ్ళు ఏదో మళ్ళీ మళ్ళీ కట్టుకోవాలి. ప్రజెంట్ ఇల్లు నడిపించే వ్యక్తి బాగుండాలండి.